మల్లికాంబ మనోవికాస కేంద్రంలో మరొక ముఖ్యులు ఈసీ మెంబరు కళ్యాణ్ గారు కూడా మనం వచ్చేప్పటికీ వారు పూర్తిగా పనిలో నిమగ్నం అయిపోయి ఉన్నారు. ఈ యొక్క దీనికి సంబంధించిన పూర్తి కంప్యూటర్లో ఫీడ్ చేసి ఎక్కిస్తున్నారు. రోజువారీ కార్యక్రమాలు, భవిష్యత్ కార్యక్రమాలను కూడా ఈ కంప్యూటర్లో వారు చేస్తున్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడదాం. కళ్యాణ్ గారు నమస్కారాలు అండి. మీకు మా K.K.B channel ద్వారా స్వాగతం, సుస్వాగతం.
సార్ నమస్తే sir.
ఈ యొక్క వికాస కేంద్రాన్ని ఎప్పటి నుంచి ప్రారంభం చేశారు, ఎట్లా ఉంది, మీరు దీంట్లో మీ యొక్క అనుభవాలు ఏంటి?
Thank you sir. సార్ 2001లో సంస్థ ప్రారంభించినాం సార్. ప్రారంభించినప్పటి నుంచి కూడా దినదిన అభివృద్ధి చెందుతూ పిల్లల యొక్క మా మల్లికాంబ మానవ వికాస్ కేంద్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానసిక దివ్యాంగుల్లో చైతన్యం తీసుకురావడం, సమాజంలో వారికి కావాల్సినటువంటి వనరులు, తర్వాత సమానత్వం, అంటే మా నార్మల్ మనుషులు ఏ విధంగా సమానమైన హక్కులతోటి జీవించగలుగుతున్నారో మానసిక దివ్యాంగుడు అదే విధమైన హక్కులతోటి జీవించాలన్న ఒక ఉద్దేశంతో సంస్థ స్థాపించి ఇప్పుడు అదే విధంగా వారికి కావాల్సిన అన్ని ప్రమాణాలను కల్పిస్తూ సంస్థను ముందు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం. మా దగ్గర దాదాపు 220 మంది పిల్లలతోటి మేము సంస్థను రన్ చేస్తున్నాం. దానిలో 100 మంది పిల్లలు వచ్చేసి డే స్కాలర్స్ పిల్లలు ఉన్నారు, 120 మంది పిల్లలు వచ్చేసి హాస్టల్ పిల్లలు ఉన్నారు. దానిలో బదిలీలు అంటే డెఫ్ అండ్ డమ్ చిల్డ్రన్కి కూడా ఎడ్యుకేషన్ ట్రైనింగ్ ఇస్తున్నాం. అదేవిధంగా మానసిక దివ్యాంగులకు కూడా behavioural modification, physiotherapy, speech therapy, అదేవిధంగా వొకేషనల్ ద్వారా పిల్లల యొక్క డెవలప్మెంట్ కోసం 24 గంటలు ప్రయత్నం చేస్తున్నాం.
అంటే మీరు ఏదైతే ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడ ఉన్నదాని విషయం తెలుసుకొని ఎవరైనా పేరెంట్స్ ఇంకెవరైనా వస్తే ఇక్కడ మీరు వారికి తీసుకోవడానికి, వారికి సౌకర్యం కల్పించడానికి అవకాశాలు ఉన్నాయా?
సార్ ప్రస్తుతం ఏంటంటే హాస్టల్లో కెపాసిటీ ఆల్రెడీ సరిపోయి ఉన్నది సార్. వచ్చిన పేరెంట్స్కి కూడా ఏంటంటే ఇంటి దగ్గర ఉండి పేరెంట్స్గా వాళ్ళు ఏ విధంగా పిల్లలకు ట్రైనింగ్ ఇస్తే డెవలప్ అవుతారన్న అంశాన్ని మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉన్న పేరెంట్స్కి మనం కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళ లోపల చైతన్యాన్ని నింపుతూ పేరెంట్స్కి కావాల్సిన అన్ని విషయాలు, అంటే వాళ్ళ ఇంట్లో ఉంటే పిల్లల్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలన్న దాని గురించి మా టీచర్స్ కానీ మా స్పెషల్ ఎడ్యుకేటర్స్ కానీ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పంపడం వల్ల వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఇన్ని రోజులు వెసికి ఉన్న పేరెంట్స్ కూడా ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళకి చేస్తున్నారు. మధ్య మధ్యలో ఊర్లకి వెళ్ళి అవగాహన సదస్సులు కూడా నిర్వహిస్తున్నాం సార్. దానివల్ల పేరెంట్స్
అంటే మీరు మన స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి చెప్పడం కాకుండా వాళ్ళ పేరెంట్స్కు ట్రైనింగ్ ఇస్తున్నారు, గ్రామాల్లోకి వెళ్ళి కూడా ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా మీకు అభినందనీయులు. మీరు ఈ స్కూల్ నడపడమే చాలా చూడటానికి చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితిలో ఇళ్లలో ఉన్నటువంటి పేరెంట్స్కి, గ్రామాల్లో చేసేటువంటి వారికి కూడా ఇలాంటి ట్రైనింగ్ ఇచ్చేసి వారి వారి పిల్లల్ని సవరించుకోవడం కోసము, సరిదిద్దుకోవడం కోసం కూడా ట్రైనింగ్ ఇస్తున్న మీకు మా K.K.B channel ద్వారా మీకు అభినందనలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం ముందుకు కొనసాగాలని, అందరి సహాయ సహకారాలు ఉండాలని భగవంతుడు మీకు మంచి ఆలోచన ఇచ్చినందుకు మా K.K.B channel ద్వారా స్వాగతం, సుస్వాగతం, అభినందనలు తెలుపుతున్నామండి కళ్యాణ్ గారు.
thank
K.K.B యొక్క మేడం గారు, మేము ఇప్పుడు మీరు ఏదైతే ఈ విద్యార్థులకు, మానసిక విద్యార్థులకు అనేక సౌకర్యాలు, సకల సౌకర్యాలతో అందరినీ ఫిజియోథెరపీ, టీచింగ్ స్టాఫు, ఆయాలను అందరినీ కూడా సౌకర్యాలు ఏర్పాటు చేసేసి ఈ ఇంత పెద్ద స్కూల్ నడుపుతున్నటువంటి పరిస్థితిలో అసలు మీకు ఎందుకు వచ్చింది ఆలోచన, ఈ స్కూల్ నడపాలని ఆలోచన మీకు ఎందుకు వచ్చింది అనేది మా యొక్క K.K.B ఛానల్కి వివరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
2001 సంవత్సరంలో స్టార్ట్ చేసినామండి. ఇది మల్లికాంబ మన వికాస్ కేంద్రం అని మా అమ్మగారైన మల్లికాంబ పేరు మీద. నా ఈ ముగ్గురు పిల్లలలో ఇద్దరు మెంటల్లీ రిటార్డెడ్ అండి. వాళ్ళతో పాటు కొంతమందికి హెల్ప్ చేయాలని ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు నా క్లాస్మేట్ అయిన భాగ్యలక్ష్మి, నేను 4 చిల్డ్రన్తో, అంటే ఇద్దరు పిల్లలు నా పిల్లలు, ఇద్దరు బయట పిల్లలు, నలుగురితో స్టార్ట్ చేసినాము. ఇప్పుడు 220 చిల్డ్రన్కి సర్వీస్ చేస్తున్నాం సార్. అప్పుడు జిల్లా కలెక్టర్ గారు ప్రభాకర్ రెడ్డి గారు మాకు ఇది పర్మనెంట్ స్థావరం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. Madam Prabhakar Reddy sir wife మాకు ఇప్పుడు చైర్పర్సన్ అండి, పద్మజారెడ్డి మేడము. మేడం ఎప్పుడు ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి వచ్చి వెళ్తుంటారు. మా కమిటీ 12 మెంబర్స్ బోర్డు, ఆ మెంబర్స్ అందరం కూడా 3 మంత్స్కి ఒకసారి మేము మీటింగ్ పెట్టుకొని అందరం గ్యాదర్ అయ్యి ఇన్స్టిట్యూషన్ సమస్యలను పరిష్కరించుకోవడం, ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలనే దాని గురించి మేము మీటింగ్స్ కూడా పెట్టుకోవడం జరుగుతుందండి. 24 అవర్స్ నేను, కళ్యాణ్, సదానందరావు గారు, మా ఫాదర్ ఇక్కడనే మేము 24 అవర్స్ ఇక్కడే ఉండి వర్క్ చేస్తుంటాం. ఈ సంస్థ అంతా చూసుకుంటుంటాం సార్.
అంటే నిజంగా మీరు మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆనాటి ఉన్నటువంటి పరిస్థితి, మీ ఇద్దరి పిల్లలకు సంబంధించినటువంటి పరిస్థితిలో మీ ఇద్దరి పిల్లలే ఒక పెద్ద కుటుంబం, సహదేవ కుటుంబం లాగా అయిపోయింది, వసుదేవ కుటుంబం లాగా తయారు చేసినటువంటి ఈ యొక్క ఈ సర్వీస్కి కలెక్టర్ గారి సతీమణి ఎవరైతే ఉన్నారో వారు దీనికి చైర్మన్గా ఉండడం, ఆలోచన రావటం, మీరందరూ ఒక పెద్ద సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ స్థితిలో మీకు ఆర్థికంగా వచ్చేటువంటి లోటుపాట్లకి, ఆర్థికంగా వచ్చేటువంటి ఇబ్బందులకు ఎవరైనా సహకరిస్తున్నారా? ప్రభుత్వం ఏమైనా సహకరిస్తున్నదా? లేదా ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా ఆశిస్తున్నారా?
ప్రభుత్వ సహాయం లేదు సార్. మాకు యాక్చువల్గా మొత్తం వరంగల్ పీపుల్ సహాయంతో ఇన్స్టిట్యూషన్ రన్ చేయడం జరుగుతుంది. దాతల సహాయంతో సంస్థ నడుస్తుందండి. ఈ స్థావరం మేము పర్మనెంట్ స్థావరం మాకు ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నప్పుడు 2003లో మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి మేము ఇక్కడ ఉండే పిల్లలకి మాకు హ్యాండ్ ఓవర్ చేసిన పిల్లలందరికీ కూడా సిడబ్ల్యూసీ నుంచి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అట్లాంటి పిల్లలందరికీ కూడా మేము చాలా అంటే రికరింగ్ అనేది చాలా కష్టం అవుతుంది సార్. ఎందుకంటే ఎవరైనా కూడా దాతలు ముందుకు రావడము, వాళ్ళు ఏదైనా ఒక పర్మనెంట్ ఐటమ్స్ డొనేట్ చేయడం జరుగుతుంది. కానీ డే టు డే ఖర్చులు అంటే 250 మంది ఇక్కడ మేము 24 అవర్స్ ఇక్కడ ఉండడం జరుగుతుందండి. వాళ్ళందరికీ కూడా అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించాలి అంటే అందరి సహాయం అవసరం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇలాంటి పిల్లల గురించి ఆలోచించి ఇట్లాంటి పిల్లల కోసం ఏదైనా సహాయం కోసం మాకు ఏదైనా ఆర్థిక సహాయం కోసం ముందుకు వస్తే మేము చాలా హ్యాపీగా పిల్లలని అంటే డెవలప్ చేయడం జరుగుతుంది. వీళ్ళు సోషల్ అంటే సమాజానికి ఉపయోగపడే విధంగా మేము ఇక్కడ పిల్లలు మేము డెవలప్ చేయగలుగుతాం సార్.
అంటే రామలీల గారి మాటల్లో వింటున్న వారు ఒక ఫౌండర్గా ఉంటూ వారి పిల్లల కోసం చేసినటువంటి యొక్క యజ్ఞంలో ఒక పెద్ద కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి అనేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాము. తాత్కాలికంగా ఎవరైనా దాతలు వస్తే శాశ్వత పరిష్కారమే కాకుండా ఏదైనా చిన్న చితుకు పనులు చేస్తుండొచ్చు కాక, కానీ రోజువారీగా సుమారుగా 250 మందికి ఆరోగ్యం అనుకోండి, భోజనం అనుకోండి, సౌకర్యం అనుకోండి, మళ్ళీ వీళ్ళని స్కూల్కి తీసుకెళ్ళటం రావటం, ఇలాంటి అనేక సౌకర్యాల్లో మేము చాలా సతమతం అవుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ప్రభుత్వాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ప్రభుత్వం ద్వారా మాకు ఏదన్నా ఆర్థిక సాయం చేస్తే మేము ఇంతకన్నా రెట్టింపు సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేది మన యొక్క రామలీల గారు విజ్ఞప్తి చేస్తున్నారు. వీరి యొక్క మనవిని ప్రభుత్వాలు ఖచ్చితంగా చేయలేనటువంటి పనులు చేస్తున్నారు కాబట్టి వీరికి సహకారం చేయాలని కూడా మనం యొక్క K.K.B channel ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మేడం గారు, మీకు ఈ యొక్క ఆలోచన రావటం, ఈ యొక్క వసుదేవ కుటుంబంలో మీరు ఉంటూ వీరందరినీ ఒక మంచి ఉన్నత స్థితి తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్న మీకు మా K.K.B channel Karmika Karshakti Bharati channel ద్వారా మీకు అభినందనలు తెలుపుతూ నమస్కారాలు తెలుపుతున్నాం మేడం గారు. ఈ యొక్క పిల్లలకి ఎంఆర్ గర్ల్స్ డార్మెంటరీ దగ్గరికి మనం బయలుదేరి వెళ్తున్నాం. వారికి ఇక్కడ అనేక సౌకర్యాలతో ఏర్పాటు చేసినటువంటి ఆఫీస్ స్టాఫ్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇవన్నీ మనం ఏర్పాటు చేశారు. భోజనశాలలోకి వెళ్తున్నాం ఇప్పుడు మనము. ఈ భోజనశాలలో అతి బ్రహ్మాండంగా మంచి శుభ్రంగా ఉన్నటువంటిది చూసాం మనం. ఈరోజు అన్నదాతలు ఎవరు అనే దాన్ని కూడా బోర్డు మీద ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైనా ఈ యొక్క అన్నదానం చేసేటువంటి వాళ్ళు, ఆర్థిక సాయం చేసేటువంటి వాళ్ళు కూడా వీరు బోర్డుల ద్వారా ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క నిర్మాణానికి కూడా ఎవరైతే సహకరించిండ్రో డోనర్స్ యొక్క వారి యొక్క లిస్టు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దీన్ని ఎవరు ఓపెన్ చేశారు, ఎప్పుడు ప్రారంభం చేశారు, దీనికి ఎంతమంది డొనేషన్ చేశారు అనే దాన్ని కూడా శిలాపలకాల ద్వారా ఈ యొక్క ఏర్పాటు చేశారు. భోజనశాలకు వెళ్తున్నాం. భోజనశాల లాగా లేదు, ఇది ఒక దేవాలయం లాగా ఉంది. దేవాలయంలో ఉన్నటువంటి ఏ విధంగా అయితే మనం చూస్తామో ఆ విధంగా భోజనశాల ఉంది. ఈ భోజనశాల స్టీలు, మంచి చైర్సు, శుభ్రంగా ఉన్నటువంటి ఈ యొక్క భోజనశాలను కూడా మల్లికాంబ మనోవికాస కేంద్రం వరకు ఈ యొక్క భోజనశాల ఏర్పాటు చేశారు. మానసిక విభిన్న ప్రతిభావంతులు శిక్షణ మరియు పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. నిజంగా ఇది వారికి అభినందనీయం అనేది కూడా మనం చెప్పవచ్చు. ఈ వంటశాలలో చాలా శుభ్రంగా, చాలా జాగ్రత్తగా గ్యాస్తో వంట చేస్తూ వీరు ఎంతో మంచిగా శుచిశుభ్రతతో పనిచేస్తున్నారు. నిజంగా మనము ఇంట్లో ఉన్నామా, ఇంట్లో చేసుకుంటున్నామా అనేటువంటి పరిస్థితి ఇవాళ ఏర్పడుతున్నది. నిజంగా వీరు 250 మందికి అనాథలు అనాలనా, డఫ్ అండ్ డమ్ అనాలనా, ఏ పద్ధతిలో పిలవాలి ఈ పిల్లల్ని అనేది కూడా తెలియదు. వారందరికీ ఒక మంచి కుటుంబం, ఒక తల్లిదండ్రులుగా వీరే అయిపోయి వీరికి వంటలు వండుతున్నటువంటి వంటశాలను కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. మనం ఇప్పుడు డార్మెట్స్కి వెళ్తున్నాం. అంటే పిల్లలు చాలామంది కూడా నడిచే వాళ్ళు ఉండరు, పాకే వాళ్ళు ఉంటారు కాబట్టి, భూమి మీద పాకుతున్నటువంటి వాళ్ళకు ఉంటారు కాబట్టి వాళ్ళకు సౌకర్యంగా ఉండేలా కూడా వారు పైకి పోవడానికి ఇది ఏర్పాటు చేశారు. అంటే డెఫ్ అండ్ డమ్ పిల్లలు ఏ విధంగా ఉంటారు ఏందనేది మనందరికీ తెలుసు. వారికి అనుకూలంగా ఈ బిల్డింగ్ను నిర్మాణం చేసేసి ఈ మంచి ఏర్పాట్లతో వారు ఏర్పాటు చేశారు. ఏదైతే మన బిల్డింగ్ మన ముందు కనబడుతున్నదో దాతల సహాయంతో ఇది ఏర్పాటు చేశారు. దీనికి రవీందర్ గారు యుఎస్ఏలో ఉంటారు. వీరు మరియు హెచ్పి వారు కూడా బంక్ హెచ్పి పెట్రోలియం వారు కూడా సహాయ సహకారంతో ఈ బిల్డింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీరికి డెఫ్ అండ్ డమ్ స్కూల్ ఏదైతే నడుపుతున్నారో ఆ పిల్లలు నడుపుతున్నటువంటి స్కూల్కి, ఆ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థుల దగ్గరికి వెళ్తున్నాం. ఏదైతే వీరికి డెఫ్ అండ్ డమ్ అంటే మనందరికీ తెలుసు, వారికి మాటలు రావు, సైగల ద్వారా తెలుస్తుంది. కానీ మనం వచ్చిన మన విషయం తెలవగానే వారు చూడండి ఏ విధంగా నమస్కారం పెడుతున్నారో. అంటే మనము వారు తీర్చిదిద్దేటువంటి ఉపాధ్యాయులు ఎవరైతున్నారో వారికి అన్ని సౌకర్యాలతో చదువులతో కూడా నేర్పుతున్నారు. అంటే ఈ యొక్క సంస్కారమే కాదు, చదువులు కూడా నేర్పుతున్నటువంటి పరిస్థితి. ఈ చదువుల్లో వాళ్ళ పుస్తకాలు చూస్తున్నాం. నిజంగా పెద్దవాళ్ళు చదువుకునేటువంటి చదువులు మంచి ఇంగ్లీషు, తెలుగు హ్యాండ్ రైటింగ్ ఎంతో చక్కగా హ్యాండ్ రైటింగ్ ఉన్నటువంటి వీరి యొక్క చదువులు మనం చూస్తున్నాం. వీరి యొక్క క్లాస్ రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉన్నాయనే విషయం కూడా తెలుసు. వారు ఇప్పుడు చదువుతున్నారు, ఒక్కసారి మనం చూద్దాం. అంటే వారు చూస్తూనే చదువుకుంటారు. మేడం గారు చెప్పేటువంటి సైగల ద్వారా వారి చదువు నడుస్తుంటుంది. ఆ చదువును ఏ విధంగా చెప్తారనేది ఒక 2-3 విషయాల్లో మనం విందాం వారి బోర్డు ద్వారా. మరొక క్లాస్లోకి వచ్చాం. వారికి వారి యొక్క సంస్కారాన్ని ఏ విధంగా మనకి చెప్తున్నారో తెలుస్తున్నది. వారికి మేడం గారు పిల్లలకి చదువు సైగల ద్వారా చెప్తున్నారు. వారి యొక్క ఏ విధంగా చెప్తున్నారు, దాన్ని ఆ పిల్లలు ఏ విధంగా అనుసరిస్తారనేటువంటి విషయాన్ని కూడా మనము ఇప్పుడు చూద్దాం. నిజంగా అన్నీ ఉన్నా మనము మనకే తెలియదు, కానీ ఎంత చెప్పినా విననటువంటి మనము వారికి మూగ చెవుడు ఆ పరిస్థితిలో వారికి చెప్తున్నారు. పాట పద్యం చెప్తున్నారు. నా దేశాన్ని గూర్చి పాడలేను, నీ దేశాన్ని మన్నించలేను అనేటువంటి పదాలను వారు సైగల ద్వారా చెప్తే పాడుతున్నారు వారు. నిజంగా ఈ విషయాలు సామాన్యంగా అన్నీ ఉన్నటువంటి మనకే చెప్తే అర్థం కానటువంటి స్థితిలో ఉపాధ్యాయులు ట్రైనీ అయిపోయి వాళ్ళకు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తే వీరిని ఏ విధంగా తీర్చిదిద్దుతున్నారు అనేటువంటి పరిస్థితి మనకు అర్థమవుతున్నది. వారి సైగల్లో నిజంగా ఆ భగవంతుడు వారికి ఆ యొక్క జ్ఞాపక శక్తి, ఆ యొక్క శక్తిని ఇవ్వటం నిజంగా వారు ఏ విధంగా ఆకర్షించుకోవాలి, వారు ఏ విధంగా సంపాదించాలో తెలియని విషయాన్ని చెప్పడుతుంటే ఉపాధ్యాయులుగా వారికి మనము వందనాలు చెప్పడమే కాదు, మనం ఏమి చెప్పినా తప్పని K.K.B channel మీకు చెప్తున్నది. ఖండంలో సుమారుగా 60 మంది పిల్లల్ని ఈ యొక్క పాఠశాల నడిపిస్తున్నారు. అంటే పాఠాలు చదవటము, పాఠాలు చెప్పడం, సంస్కారం నేర్పడమే కాదు, వీళ్లకు చెప్తున్నటువంటి ఉపాధ్యాయులు వారి బ్లాక్ బోర్డ్ మీద ఉన్నటువంటి లెక్కలు ఇవన్నీ చూస్తుంటే కూడా వారు ఏ విధంగా వాటిని నడిపిస్తున్నారనే విషయాన్ని మాకు అర్థమవుతున్నది. రాబోయే సంవత్సరానికి బడ్జెట్ ఏ విధంగా ఉండాలి, ప్రత్యేకంగా లెక్కల్లో చెప్పడం అంటే దేశ ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, బడ్జెట్లు మరియు తదితర విషయాలను కూడా, అంటే మామూలు విషయం కాదు ఇది. వీటన్నిటిని తెలుపుతున్నటువంటి లెక్కల్లో కూడా ఒక టేబుల్ ద్వారా వేసి వారికి ఆ టేబుల్ ద్వారా వివరిస్తున్నటువంటి ఈ పరిస్థితిలో వారందరూ కూడా దాన్ని అనుసరిస్తూ దాన్ని నేర్చుకోవడం ఈ యొక్క ఆర్థిక లెక్కల పరిస్థితి. అంటే మనం అంటాం భాగారము, ఇంటూ, కూడికలు, తీసివేతలు, ఇలాంటి పెద్ద పెద్ద అంకెలతో కూడినటువంటి చదువును కూడా ఉపాధ్యాయులు నేర్పుతుంటే ఈ యొక్క పిల్లలు వాటిని అనుసరిస్తూ వాటిని చేస్తున్నట్టే వారు సుమారుగా వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక విద్యావంతులయ్యి ఉద్యోగాలు చేసుకునేంతవరకు మేము ఈ యొక్క పని చేస్తాము అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క డెఫ్ అండ్ డమ్ స్కూలు ఈ యొక్క అనేది కూడా మనం చెప్పొచ్చు. ఈ యొక్క సౌకర్యాల్లో జనరేటర్తో సహా ఈ యొక్క పాఠశాలను, ఈ దివ్యాంగుల పాఠశాల నడపడం అంటే చూస్తే నిజంగా ఇది మనము దాతలు ఏదైనా కొన్ని సహాయ సహకారాలు చేస్తుండొచ్చు కాక, కానీ రోజువారీగా చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమంలో శ్రమ ఎంతో ఉంటుందనే విషయాన్ని మనము మర్చిపోద్దు. మల్లికాంబ మనోవికాస కేంద్రము మనము దర్శించాము. ఈ యొక్క మల్లికాంబ మనోవికాస కేంద్రానికి భగవంతుడు మంచి సహాయ సహకారాలు చేసి ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో వీరికి ఏదైనా ఆర్థిక సాయం చేసేసి దీన్ని మంచి అభివృద్ధి చేసేలాగా ఉండాలని కార్మిక కర్షక భారతి ఛానల్ ద్వారా మనం విజ్ఞప్తి చేస్తున్నాం. సహాయ సహకారం చేసేటువంటి దాతలు ఎవరైనా ఉంటే మేము దీని కింద ఫోన్ నెంబర్ ఇస్తాం. ఆ ఫోన్ను సంప్రదించేసి మీకు విందులు, వినోదాలు, పుట్టినరోజులు లేదా పెళ్లి రోజులు ఏదైనా కార్యక్రమాల్లో వీరికి సహాయ సహకారం చేయదలుచుకుంటే మేము వీరికి ఫోన్ నెంబర్ ఇస్తాం. ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్తో సంప్రదించి వారికి ఆర్థిక సహాయం చేసేసి ఈ యొక్క పిల్లల సంరక్షణలో మీరు కూడా భాగస్వాములు కావాలని కార్మిక కర్షక భారతి K.K.B channel ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై భారత్, జై భారత్, జై భారత్.